Hello friends, voter helpline app ద్వారా మనము కొత్త ఓటర్ ఐడి కార్డును ఎలా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా అనేది ఈ వీడియోలో మనము స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ప్రకారం చూద్దాము. ఒక్క నిమిషం కానీ మీరు ఒక్క సెకండ్ కూడా దీన్ని మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే ఈ యొక్క ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి మీ యొక్క మొబైల్లో ఈ యొక్క యాప్ ఏదైతే ఉంటుందో ఓటర్ హెల్ప్ లైన్ ఈ యొక్క గుర్తు ఉన్న ఈ యొక్క యాప్ను మీరు ఇన్స్టాల్ చేసుకోవాలా. ఇన్స్టాల్ అనేది మీకు మీ యొక్క నెట్ ను బట్టి ఉంటుంది. మొబైల్ డేటా ఉంటే కొంచెం స్లో అవుతుంది, వైఫై ద్వారా అయితే కొంచెం ఫాస్ట్ గా ఉంటుంది. ఒకసారి మీరు ఈ యొక్క యాప్ ను ఏదైతే ఇన్స్టాల్ చేసుకున్నారో మీరు ఏం చేయాల్సి ఉంటుంది అంటే ఫస్ట్ మీ యొక్క మొబైల్ ని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ అయింది కదా యాప్. ఫస్ట్ ఏమడుగుతుందంటే మొబైల్ అనేది కంపల్సరీ రిజిస్టర్ చేసుకోవాలి. మొబైల్ రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేసుకోవాలనేది మనం ఇక్కడ చూద్దాము. ఆల్రెడీ మీరు ఇంతకు ముందు చేసుకుంటే మీరు డైరెక్ట్ గా వచ్చేసి మీ యొక్క మొబైల్ ని ఇక్కడ కొట్టేసి మీ యొక్క మొబైల్ కి వచ్చే ఏదైతే రీసెంట్ ఓటీపీ అని ఉంది కదా, ఆ యొక్క ఓటీపీని ఎంటర్ చేయొచ్చు. లేదు నేను కొత్త వాడిని అనుకుంటే ఇక్కడ కొత్తగా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. మీ యొక్క మొబైల్ నంబర్ ఇక్కడ ఇచ్చేసి సెండ్ ఓటీపీ అని కొడితే మీ యొక్క మొబైల్ కి ఓటీపీ అనేది వస్తుంది. అక్కడ మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది. నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నా కాబట్టి నేను లాగిన్ చేస్తున్నాను. లాగిన్ చేసిన తర్వాత ఏం చేయాలనేది చూద్దాం. లాగిన్ చేసి ఇంకా డిస్కషన్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఒకటి ఏంటంటే మీ యొక్క ఐడి ప్రూఫ్ కి ఏది కావాలి, అడ్రస్ ప్రూఫ్ ఏం కావాలి, తర్వాత మీ యొక్క passport size photo. So ID and address proof కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అన్ని కూడా ఆధార్ కార్డులో ఉంటాయి. ఒకవేళ మీ ఆధార్ కార్డు పర్ఫెక్ట్ గా అన్ని కరెక్ట్ గా ఉంటే ఒక ఆధార్ కార్డు మాత్రం ఉంటే సరిపోతుంది. ఆధార్ కార్డు పైన మళ్ళీ మీ యొక్క ప్రింట్ ఏదైతే ఆధార్ కార్డు ఫోటో ఉంటుందో దానిపైన మీ యొక్క సంతకం చేయాలి. సంతకం చేసిన ఫోటోని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రాసెస్ లో లేట్ కాకుండా. ఇప్పుడు మనము ప్రాసెస్ ని స్టార్ట్ చేద్దాము. ఎప్పుడైతే మనము మన మొబైల్ కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తామో ఈ విధంగా మనకు స్క్రీన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ voter helpline app యొక్క స్క్రీన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓటర్ రిజిస్ట్రేషన్ ఇది మనకు ఫస్ట్, నేను ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకుంటున్నాను అంటే ఇక్కడ చూశారు కదా, ఈ యొక్క ఫామ్ 6 న్యూ ఓటర్ రిజిస్ట్రేషన్ అనేది ఉంది. ఈ యొక్క ఫామ్ మీద మీరు క్లిక్ చేయాలి. కావాలంటే ఇక్కడ మీరు లాంగ్వేజ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తెలుగు సెలెక్ట్ చేస్తే మీరు చూసారా ఫామ్ 6 కొత్త ఓటర్ నమోదు. సో ఇక్కడికి చూస్తే మళ్ళీ ఇంకొక వెబ్సైట్ కి వచ్చింది ఇది. సో ఈడ మీరు మళ్ళీ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చుకోవాల్సి ఉంటది. సో ఇక్కడ మీకు ఉంది కదా న్యూ రిజిస్ట్రేషన్ అనేసి, ఇక్కడ మీరు మళ్ళీ క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు తెలుగు అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. తెలుగు తీసుకున్న తర్వాత మీకు ఏ రాష్ట్రం, జిల్లా, అసెంబ్లీ, పార్లమెంటరీ నియోజకవర్గాన్ని ఎంచుకోండి అంటుంది కదా. ఈ క్రింది వారికి ఓటర్లు, సో రాష్ట్రాన్ని ఎంచుకోండి అంటుంది. ఇక్కడికి వెళ్ళి మీరు సో ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్. చాలా మంది తెలుగు వాళ్ళు అనుకుంటారు నేను ఏదో తెలంగాణలో చేస్తున్నాను కదా ఈ యొక్క వీడియోని, ఓన్లీ తెలంగాణ వాళ్ళ కోసమే అనుకోవద్దండి. ఇక్కడ మీరు తెలంగాణ బదులు ఆంధ్ర సెలెక్ట్ చేసుకుంటే సేమ్ ప్రొసీజర్ ఉంటుంది ఫ్రెండ్స్. సో తెలుగు వాళ్ళందరూ తప్పకుండా ఇదే డీటెయిల్స్ ని ఫాలో అవ్వండి. ఇక్కడ జిల్లా ఇప్పుడు ఏంటి, మనకు తెలంగాణ కాబట్టి ఇక్కడ ఆదిలాబాదు, హైదరాబాదు, జగిత్యాల, హనుమకొండ ఇట్లా అన్ని వచ్చాయి. మీకు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే మీ యొక్క జిల్లాలు ఏవైతే ఉంటే ఆ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ యొక్క ఎగ్జాంపుల్ కి ఏం చేస్తామంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అనేది మనం సెలెక్ట్ చేస్తున్నాము. ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో ఈ విధంగా మనకు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఇక్కడ శాసనసభ అది అనేది ఇచ్చేసాము. తర్వాత అనేది యాక్టివేట్ అవ్వలేదంటే మనం ఇంకా ఇక్కడ ఏది మన శాసనసభ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో మన శాసనసభ నియోజకవర్గాన్ని ఎంచుకోండి అంటుంది. దీన్ని ఏం చేయాలంటే మనము మేడ్చల్ మల్కాజ్గిరిలో మీరు కుకట్పల్లె, మల్కాజ్గిరిన, మేడ్చల, కుత్బుల్లాపుర, ఉప్పల అని మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చింది. మీకు గిన మీ యొక్క శాసనసభ నియోజకవర్గం తెలుసుకోలేకపోతే మీ యొక్క మీరు ఆన్లైన్ లో సెర్చ్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఎదురింటి పక్కింటి లేకపోతే మీ ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. నాది కూకట్పల్లి కాబట్టి నేను కూకట్పల్లి అని సెలెక్ట్ చేసేసాను. చేసిన తర్వాత ఇక్కడ మీరు చూసుకుంటే తర్వాత అనేది యాక్టివేట్ అయింది. సో ఎప్పుడైతే అది యాక్టివేట్ అయిందో మనం నెక్స్ట్ స్టెప్ కు వెళ్ళబోతున్నాం. సో నెక్స్ట్ స్టెప్ లో ఏంటి, వ్యక్తిగత సమాచారం. ఇది మనము జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ ఇచ్చిన తర్వాత మన అని ఇచ్చాను కదా, సో నా పేరు Mana Tech Guru అంటే మన గురు అని ఇస్తున్నా ఊరికట్లా. నేను ఇది ఓన్లీ డెమో పర్పస్ కోసమే అండి, జస్ట్ ట్యుటోరియల్ పర్పస్ కి. మీరు మాత్రం మీ యొక్క పేరును చాలా జాగ్రత్తగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇంటి పేరు ఏంటి, మీకు ఏదైతే మీ యొక్క ఇంటి పేరు ఉంటుందో అది ఇచ్చేసేయండి. అంతేగాని మనం అది వదిలేయకండి. ఏదైనా ఉన్నట్లయితే అని వాళ్ళు ఇచ్చారని చెప్పేసి అది యాక్చువల్గా ఆప్షనల్గా ఇచ్చారు, కంపల్సరీ ఇస్తే మంచిది. ఫోటోగ్రాఫ్ని మీరు అప్లోడ్ చేయండి అంటున్నారు. సో ఈ ఫోటోగ్రాఫ్ అనేది 4.5 centimeters into 3.5 centimeters అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉంటుందో అది 2 MB కంటే ఎక్కువ లేకుండా JPG కానీ JPEG ఫార్మాట్లో ఉండాలి. అది మీరు అప్లోడ్ చేయండి. అంటే మీరు, నేను అందుకే ముందు చెప్పాను కదా, ఆ యొక్క ఫోటోని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేయండి. జాగ్రత్తగా చేయాలి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచి ఫోటో సెలెక్ట్ చేసుకోండి. సో ఎప్పుడైతే మీ ఫోటో ఇస్తారో అక్కడ మీ యొక్క హ్యూమన్ ఫేస్ డిటెక్టెడ్ అన్నప్పుడు అలాగే అని ఎంటర్ చేయండి. దాని తర్వాత అనే దానికి వెళ్ళి బంధువుల్లో ఎవరో ఒకరి పేరు మరియు ఇంటి పేరు అంటుంది. సో ఇప్పుడు మీరు బంధువుల్లో మీ తండ్రి పేరు కానీ, తల్లి పేరు కానీ, భర్త పేరు, లేడీస్ ఎవరైతే మ్యారేజ్ అయ్యి ఉంటారో వాళ్ళు భర్త పేరు ఇచ్చుకోవాలనుకుంటే వాళ్ళ భర్త పేరు ఇచ్చుకోవచ్చు, లేదా వాళ్ళ తండ్రి పేరు ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఒకవేళ అనాథ వాళ్ళైతే అనాథ సందర్భంలో వాళ్ళ యొక్క సంరక్షకుడు ఎవరు అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ నా యొక్క తండ్రి పేరు ఇస్తున్నాను. తండ్రి పేరు ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు సో ఈ విధంగా మనం ఇచ్చేసాం అన్నమాట. ఇచ్చిన తర్వాత ఇంటి పేరు కూడా మనకు ఏదైతే ఉందో మీ యొక్క ఇంటి పేరు అనేది ఇచ్చేసుకోండి. ఇచ్చిన తర్వాత మనకు తెలుగులో కూడా ఎలా వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్ గా మీరు చూసుకోవాలి. ఇక్కడ తర్వాత అనేది కొట్టిన తర్వాత సంప్రదింపు వివరాలు అంటే మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మనము ఇక్కడ ఇచ్చుకోవాలా. ఇచ్చుకుండేది చాలా జాగ్రత్తగా మీ యొక్క మొబైల్ నంబర్ మీది పర్సనల్గా అయితే మీ యొక్క పర్సనల్ మొబైల్ ఇవ్వండి. లేక ఒకవేళ కొంతమందికి ఫోన్ ఉండదు కదా, కొంతమంది వాళ్ళ హస్బెండ్ ఫోన్ కానీ వాళ్ళ తండ్రిది కానీ వాడుతూ ఉండొచ్చు. అలాంటప్పుడు ఎవరిది అనేది ఇక్కడ పైన పేర్కొన్న బంధువు పేరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ప్రస్తుతం నాదే ఇస్తున్నాను కాబట్టి నేను నా యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చుకుంటాను. ఇచ్చుకున్న తర్వాత వ్యక్తిగత ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది కూడా మీరు వ్యక్తిగతంది మీది ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము test@gmail అని ఇస్తున్నా. ఏమైతుంది, మనకు ఒక డమ్మీ ఈమెయిల్ అనేది నేను ఈ యొక్క డెమో పర్పస్ ఇస్తున్నా. ఇది ట్యూటోరియల్ కోసము. మీరు కరెక్ట్ గా మీ యొక్క మొబైల్ అంటే ఆధార్ డీటెయిల్స్, సారీ మీ యొక్క మొబైల్ అండ్ జీమెయిల్ డీటెయిల్స్ కంపల్సరీగా కరెక్ట్ గా ఇవ్వండి. తర్వాత ఆధార్ డీటెయిల్స్, ఆధార్ వివరాలు అనేవి ఇక్కడ ఇచ్చుకోండి. నా వద్ద ఆధార్ సంఖ్య లేనందున నేను నా ఆధార్ సంఖ్యను సమకూర్చలేకపోతున్నాను. ఒకవేళ మీ కాడ ఇంకా ఆధార్ రాకపోతే అలాంటప్పుడు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఉన్న వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకోవడం ఉత్తమం. డెమో పర్పస్కి లేట్ అవుతుంది కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ మీరు నెక్స్ట్ స్టెప్లో లింగం అనేది అడుగుతుంది. సో మేలా ఫీమేలా థర్డ్ జెండరా ఏదైతే మీరు ఉంటుందో అది ఇక్కడ క్లిక్ చేసేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చిన పుట్టిన తేదీ వివరాలు. పుట్టిన తేదీ అంటే date of birth. So date of birth details అనేటి మీరు ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. నేను ఈ యొక్క ఎగ్జాంపుల్ కోసము ఇక్కడ వచ్చేసి 2007 అనేది ఉంది. వేరేది ఏదన్నా సెలెక్ట్ చేస్తాను. తీసుకుంటుందా ఇది? సో ఇక్కడ ఇంకోటి చూడండి, ఇలా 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 వెళ్ళాలంటే మీరు ఒకవేళ మీరు 1990 కానీ 99లో ఉంటే ఈ విధంగా వెళ్ళాలంటే చాలా లేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూశారు కదా డేట్ ఇయర్ అని ఉంది, ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే 1990 ఇంకా అంతకంటే ముందు ఉంటే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఈ యొక్క వీడియో కోసము 1999 అని సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసిన తర్వాత ఫ్రైడే ఏదైతే ఉందో అది ఇంకా మనకు అవసరం లేదు. 1/1/1999 అని ఇచ్చేసాను. సో ఇచ్చిన తర్వాత మీరు వయసు రుజువు మద్దతుగా ఏదైతే ఉందో దాన్ని ఎంచుకోండి అంటున్నారు. అంటే proof of address, proof of date of birth అవన్నీ నేను ముందే చెప్పాను కదా. ఆ విధంగా మనకు ఆధార్ కార్డులోనే మీ యొక్క పుట్టిన తేదీ రుజువు అనేది ఉంటుంది కాబట్టి నేను ఇది ఎంచుకుంటున్నా. ఏది ఏ పత్రం అనేది ఇక్కడ తీసుకోండి. ఆధార్ కార్డు ఇస్తున్నానండి అని చెప్తున్నా. సరే, ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఏదైతే దరఖాస్తు ఉందో పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం ఇస్తున్నారు కదా ఆధార్ కార్డు, దాని యొక్క ఫోటోని ఇక్కడ అటాచ్ చేయండి అంటున్నారు. ఇప్పుడు నేను ముందు చెప్పినట్టు జాగ్రత్తగా మీరు ఆ ఫోటో ఏదైతే తీసారో ఆధార్ కార్డుది జిరాక్స్ తీసింటారు లేదా ఫోటో తీసుకుని ఉంటారు కదా, సో దానిపైన మీరు సంతకం చేసి ఫస్ట్ సంతకం చేసిన తర్వాతనే మీరు ఈ ఇక్కడ మళ్ళీ ఒక ఫోటో తీసుకొని సంతకం చేసినాక ఆ ఫోటోను మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయండి. సో నేను నా యొక్క ఆధార్ కార్డు ఇక్కడ ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా ప్రస్తుత నివాస వివరాలు అంటుంది. సో ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇచ్చేయాలి. సో ఇది ఓటర్ ఐడి కార్డు కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క డీటెయిల్స్ ఎక్కడైతే మీరు నివాసం ఉంటున్నారో ప్రస్తుతానికి ఆ యొక్క డీటెయిల్స్ని ఇక్కడ కంపల్సరీగా నీట్గా ఇవ్వాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ వచ్చేసి ఊరికే ఈ 1 2 3 అని అలా ఇస్తున్నా, ఎందుకంటే ఇది ఒక డెమో పర్పస్ కోసము. మీరు మీ యొక్క డోర్ నెంబరు, దాని తర్వాత ఒకవేళ సిటీలో ఉంటే మీ యొక్క ప్లాట్ నెంబర్, ఫ్లాట్ నెంబర్ కానీ, ఫస్ట్ ఫ్లోరా సెకండ్ ఫ్లోరా ఏ అపార్ట్మెంట్లో ఉంటారు ఇవన్నీ కూడా ఇచ్చుకోవాల్సి ఉంటుంది జాగ్రత్తగా. నేను ఇక్కడ మన యొక్క వీధి పేరు ఏంటి, మూసాపేట అని ఇస్తున్నా సింపుల్గా. సో మీ యొక్క వీధి పేరు, ప్రాంతం అనేది అక్కడ ఇచ్చుకోవాలా. మూసాపేట అంటే ఏదో తప్పు కొట్టాను నేను, అందుకని అది అట్లా వచ్చింది. చూసారా, తప్పు కొట్టినప్పుడు అది ఖచ్చితంగా మీకు చూపిస్తుంది. ఇక్కడ మనకు చాలా తప్పుగా ఉంది అన్నప్పుడు వెంటనే మళ్ళీ మనం స్పెల్లింగ్ కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ తెలుగులో కూడా నీట్గా వచ్చేసింది. పట్టణం కూడా నాది ఏమవుతుంది, పట్టణం అంటే హైదరాబాద్ అవుతుంది కదా, హైదరాబాద్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చేసింది. పోస్ట్ ఆఫీసు మాది ఎక్కడ ఉంటుంది, మూసాపేట ఉంటుంది అనుకుంటా. సరే తీసుకుంటాము. తీసుకున్న తర్వాత మీరు మీ పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో అది ఎంటర్ చేయండి. పిన్ కోడ్ ఏముంటుంది మీకు తెలిస్తే ఎంటర్ చేయండి, లేదంటే ఇది కూడా మీరు గూగుల్ సెర్చ్లో కొట్టుకోవచ్చు. మీ యొక్క పోస్ట్ ఆఫీస్ ఏంటి, మీ యొక్క నియరెస్ట్ పోస్ట్ ఆఫీసు గూగుల్లో వచ్చేస్తుంది. మీ యొక్క పిన్ కోడ్ కూడా కరెక్ట్గా మీరు మీ యొక్క మండలం కానీ మీ యొక్క టౌన్ ఎక్కడైతే ఉంటారో విలేజ్లో ఆ విలేజ్ డీటెయిల్స్ కొడితే పిన్ కోడ్ అనేది గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క తహసీల్ తాలూకా మండలం అంట, ఇక్కడ మనకు కూకట్పల్లి అనుకుంటాను అది. సో ఈ విధంగా నేను చేస్తున్నా. ఏమైనా కొట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేసింది. ఓకేనా, తెలుగులో కూడా వచ్చేసింది. సో దాన్ని బట్టి మనం ఇంకోటి ఏంటి, జిల్లాని ఎంచుకోండి. సో మేడ్చల్ జిల్లా ఆటోమేటిక్గా వచ్చేసింది. సో ఇక్కడ వరకు మనము ప్రతి ఒక్క స్టెప్ జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చేసాము. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ దరఖాస్తుదారుని పేరిట లేదా తల్లిదండ్రులు, భార్య లేదా భర్త, వయోజన పిల్లలు ఎవరైనా అదే చిరునామా ఇప్పటికే ఓటర్గా నమోదు చేసుకున్నట్లయితే ఆ చిరునామా రుజువు యొక్క స్వీయ ధృవీకరణ ప్రతి వీటిలో దేనినైనా జత చేయండి. ఒకవేళ మీ వాళ్ళు, మీ నాన్న కానీ మీ అమ్మ కానీ మీ ఫ్రెండ్స్, అదే సారీ మీ ఇంట్లో ఎవరైనా కూడా ఆల్రెడీ ఓటర్ లిస్టులో ఉంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అంటే వాళ్ళ ఎపిక్ నెంబర్ అది ఇవ్వండి అంటున్నారు. ఇది ఏం మనకు కంపల్సరీ కాదు, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, మంచిదే, నష్టమేమి ఉండదు. నాకు అవసరం లేదు అనిపిస్తే నేను వెళ్ళిపోవచ్చు నెక్స్ట్. సో దానికోసం ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ స్టెప్లో నివాసం అయితే ఇచ్చేసాము, కానీ దాని యొక్క రుజువు కోసం పత్రం ఇవ్వాలి కదా. ఇంతకుముందు చెప్పాను కదా, మనకు ఏదైతే ఆధార్ కార్డు ఉందో అదే మనకు నివాస పత్రంగా పనికొస్తుంది, ఐడి ప్రూఫ్గా పనికొస్తుంది, అదే మనకు డేట్ ఆఫ్ బర్త్ అంటే పుట్టిన తేదీకి కూడా అదే పనికొస్తుంది. సో ఇక్కడ మళ్ళీ సేమ్ పత్రం ఏదైతే ఇచ్చారో ఆధార్ కార్డు దానిపైన సంతకం చేసి అదే పత్రాన్ని మళ్ళీ ఇంకొకసారి ఇక్కడ జత చేయండి. సో ఇక్కడ ఉంటుంది ఆప్షను, సెలెక్ట్ చేసుకోండి. సో మళ్ళీ మనము ఏదైతే ఇచ్చామో ఆధార్ కార్డు దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. పత్రం పేరు పేర్కోమంటున్నాడు కాబట్టి ఇక్కడ ఆధార్ అనేది సెలెక్ట్ చేయాలి. అందుకనే ఇక్కడ ఇది చూసారా హైలైట్ కాలే. తర్వాత ఏంటబ్బా నేను ఆల్రెడీ ఆధార్ ఇచ్చాను కదా ఎందుకు రాలేదు అనుకుంటే ఇక్కడ మనం సెలెక్షన్ అనేది మళ్ళీ అది ఆటోమేటిక్ వెళ్ళిపోయింది, మళ్ళీ సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత అనేది క్లిక్ చేయండి. దీని తర్వాత మీకు ఎవరికైనా ఒకవేళ మీకు కానీ ఎవరికైతే మీరు చేస్తున్నారో ఈ ఓటర్ ఐడి వాళ్ళ తరపున వాళ్లకు వైకల్యము అనేది ఉంటే అంగవైకల్యము అది మనము చూసుకోవాలి. ఇది నేను ఇంతకుముందు చూసుకున్నప్పుడు పూర్వము నేను అప్పుడు అంగవైకల్యం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. యాక్చువల్గా అయితే నేను కూడా డిసబిలిటీ కిందకే వస్తాను, పార్షియల్గా అంగవైకల్యం ఉంది కాబట్టి ఇది నేను సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఓటర్ కరెక్షన్ అనే దాంట్లో మనం అది చేస్తాను అనమాట. ఒకవేళ ఏం లేకుంటే మీరు నెక్స్ట్ అని సెలెక్ట్ చేసేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ప్రస్తుతం నివసిస్తున్న ప్రస్తుత చిరునామాలో ఇవన్నీ ఉన్నాయి కదా, ఓటర్ల జాబితాలో ఇప్పటికే చేర్చబడిన నా కుటుంబ సభ్యుల వివరాలు కింద ఇది కూడా ఇంతకుముందు పేర్కొన్నట్టు ఉంటే ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. ప్రకటన, సో ఇది ఏంటంటే మనకు డిక్లరేషన్ అంటారు తెలుగులో, సారీ ఇంగ్లీష్లో. ప్రకటన అనేది నాకు తెలిసినంత వరకు నేను విశ్వసించినంత వరకు ఇందు మూలముగా ధృవీకరిస్తున్నానని ఈ విధంగా డిక్లరేషన్ ఇస్తున్నాం, కరెక్ట్ డీటెయిల్స్ ఇస్తున్నానని ఇక్కడ చెప్పడం అనమాట. సో ఇక్కడ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, అదేంటి సార్ నేను కూకట్పల్లి ఇవ్వాలనా, మేడ్చల్ అని ఇవ్వాలనా, లేకపోతే నేను ఏ ప్రదేశంలో ఉన్నానో అది ఇవ్వాలనా అనేది. కంపల్సరీగా మీరు ఎక్కడైతే ఉంటారో అది ఇచ్చుకోండి. ఈడ మీరు చూసుకుంటే మూసాపేట కాబట్టి నేను అది ఇచ్చాను. మీ యొక్క గ్రామం ఏమైతే ఉంటుందో అది ఇచ్చేసేయండి. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసేసుకోండి, తెలంగాణ వాళ్ళు తెలంగాణనే సెలెక్ట్ చేసేయండి. ఓకేనా? ఇది మనం రాష్ట్రాన్ని ఎంచుకోవడం అనమాట. ఎప్పటి నుంచి ఈ యొక్క చిరునామాలో ఉండారు అనేది ఇక్కడ అడుగుతుంది. సో మీరు 1 year ఉండారా, 2 years నుంచి 3 years నుంచి ఉండారా, లేకపోతే 6 నెలల నుంచి ఉండారా అనేది ఇక్కడ మనం ఇచ్చుకోవాల్సి ఉంటుంది. నేను జస్ట్ ఇది ఒక డెమో కోసం కాబట్టి జనవరి అని సెలెక్ట్ చేసుకున్నాను. ఓకేనా? అది ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సిటీలో ఉండే వాళ్ళకి ఇది కొంచెం ఎక్కువ సమస్య వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో 2 ఏళ్ళ 3 ఏళ్ళు అనేది మీ యొక్క ఓనర్ను బట్టి ఉంటుంది. ఇంటి ఓనర్ కూడా అది యాక్సెప్ట్ చేయాలి. అయ్యా నువ్వు 3 ఏళ్ల నుంచి లేవు, ఉండింది 6 నెలల నుంచే కదా, నీకు నేను 3 ఏళ్ల నుంచి రాసి ఇవ్వను అంటాడు. అలాంటప్పుడు రెంటల్ అగ్రిమెంట్ సబ్మిట్ చేసే వాళ్ళకు కంపల్సరీగా జాగ్రత్తగా వాళ్ళు ఎన్ని నెలల నుంచి ఉండారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ గా ఇచ్చుకోండి. సో అది ఒక చిన్నది గుర్తుపెట్టుకోండి. తర్వాత స్థలము ఇక్కడ సేమ్ అంతే. స్థలం ఇంతకుముందు నేను మాట్లాడినట్టు ఎక్కడైతే మీ ఇల్లు నుంచి మీరు ఇది సబ్మిట్ చేస్తున్నారు అనే స్థలం అనమాట. సో మూసాపేట అనేది సెలెక్ట్ చేసుకోండి. అంతే అండి, ఇది కంప్లీట్ గా డీటెయిల్స్. ఈడ మీరు ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ ఇది. ఇదేంటంటే క్యాప్చా ఇక్కడ కనిపిస్తుంది కదా M3HQ అని నాకు మీకు కొట్టినప్పుడు ఏదైతే వస్తుందో అవి ఆ అక్షరాలన్నింటినీ ఇక్కడ మీరు క్యాప్చా అనే ఈ యొక్క బాక్స్లో మీరు ఎంటర్ చేసేసిన తర్వాత మీరు సెండ్ OTP అని కొడితే మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి మీకు రిఫరెన్స్ నెంబర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అది మీ యొక్క ఓటర్ ఐడి రిఫరెన్స్. ఇంకా ఏమైతుందంటే ప్రివ్యూ కూడా మీరు చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటి వరకు మనం ఎంట్రీ చేసిన దాంట్లో ఏమేమి తప్పులు ఉన్నాయి, ఇంకా ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలనేది ప్రివ్యూకి వెళ్ళి కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఈ యొక్క డీటెయిల్స్ నేను ఇక్కడ ఎంటర్ చేయలేదు, ఎందుకంటే ఇదంతా డమ్మీ డేటా కాబట్టి. ప్రివ్యూ అండ్ డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది. డైరెక్ట్ గా మీరు అక్కడికి వెళ్ళి ఇంకా కరెక్షన్స్ ఉంటే మళ్ళీ వచ్చేసి ఇక్కడ పైకి మీ డీటెయిల్స్ ఏమైనా ఉంటే అవి ఇచ్చేసుకోండి. ఓకేనా?
ఇలా మీరు 2025లో మీ మొబైల్ ఫోన్ ద్వారానే కొత్త ఓటర్ ఐడి కార్డ్ అప్లై చేయవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉన్నా కామెంట్స్లో అడగండి, మీకు సహాయం చేస్తాను. ధన్యవాదాలు.